ప్రస్తుతానికి Tollywood ఇండస్ట్రీలో హాట్ టాపిక్గా సెన్సేషన్ని క్రియేట్ చేసిన లేటెస్ట్ న్యూస్ అఖిల్ అక్కినేని ఎంగేజ్మెంట్ చేసుకుంటున్నాడు అంటూ వచ్చిన వార్త. I find my forever అంటూ తనకి ఎంగేజ్మెంట్ అయిపోయింది అని నవంబర్ 26న ముంబైలో కుటుంబ సభ్యులు అతి కొద్ది మంది సన్నిహితుల సమక్షంలో జైనాబ్ రాజ్వీని ఎంగేజ్మెంట్ చేసుకున్నాడు. అయితే లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ వార్త నెట్టింట్లో పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేయడం, ప్రతి ఒక్కరూ అసలు అఖిల్ ఎంగేజ్మెంట్ చేసుకుంటున్న ఈ అమ్మాయి ఎవరు, ఆమె బ్యాక్గ్రౌండ్ ఏంటి, కుటుంబ నేపథ్యం అంటూ రకరకాలుగా ఎంత కావాల్సి వస్తే అంత ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం కోసం నెట్టింట్లో అందరూ తెగ వెతికేసుకుంటూ వచ్చారు కదండి. మనం కూడా జైనాబ్ రాజ్వీకి సంబంధించిన ఎన్నో ఆశ్చర్యకరమైన విషయాలను కూడా మీకు తెలియనివి మీ ముందుకు తీసుకొచ్చాం. అయితే ఇలా ఓపక్క అక్కినేని ఫ్యామిలీలో పెళ్లి సంబరాలు అంబరాన్ని అంటున్నాయి. డిసెంబర్ 4వ తారీఖున నాగచైతన్య శోభితా ధూళిపాళ పెళ్లి. వచ్చే ఏడాది 2025లో అఖిల్ అక్కినేని పెళ్లి చేసుకుంటున్నాడు. ఇలా ఉంటే త్వరలో అలా వచ్చే ఏడాది వరుసగా అక్కినేని ఫ్యామిలీ ఇంట పెళ్లిళ్ళు జరగనున్నాయట. కేవలం నాగచైతన్య మరియు అఖిల్ మాత్రమే కాకుండా ఇంకా పెళ్లిళ్ళు కాకుండా మిగిలిన అఖిల్ మరియు నాగచైతన్యాల కజిన్స్, హీరో సుశాంత్ మరియు అతడి చెల్లెళ్ళు, ఇలా చాలా మందికి పెళ్లిళ్ళు అవ్వాల్సి ఉన్నాయట. అలా త్వరలోనే వచ్చే ఏడాది ఒకరి తర్వాత ఇంకొకరి పెళ్లిళ్ళు చేయాలని అక్కినేని ఫ్యామిలీ కూడా నిర్ణయించుకున్నట్లుగా తెలుస్తోంది. మరి ఇలా ఉంటే ఎప్పుడైతే అఖిల్ అక్కినేని తన ఎంగేజ్మెంట్ అని చెప్పాడో సోషల్ మీడియాని వేదికగా చేసుకుని ఇండస్ట్రీకి చెందిన స్టార్స్ కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, సెలబ్రిటీస్ కావచ్చు, ఫాలోవర్స్, ఇలా ప్రతి ఒక్కరు కంగ్రాచులేషన్స్ అంటూ విషెస్ని పెట్టేస్తూ కమెంట్ల వర్షం కురిపిస్తూ ఉన్నారు. మరి ఇలాంటి నేపథ్యంలోనే నాగచైతన్యకి ఒకప్పుడు భార్యగా, అఖిల్ అక్కినేనికి ఒకప్పుడు వదినగా, ఇప్పటికే బెస్ట్ ఫ్రెండ్గా ఉన్న స్టార్ హీరోయిన్గా గుర్తింపు సంపాదించుకున్న సమంత అఖిల్ అక్కినేని ఎంగేజ్మెంట్ తర్వాత వెలుగులోకి తీసుకొచ్చే షాకింగ్ నిజాలు ఇప్పుడు అందరినీ నోరెళ్లబెట్టేలా చేశాయి. సమంత ఏంటి ఇలా మాట్లాడింది దెబ్బ అని అనుకున్నారు. మరి ఇంతకీ ఏం జరిగింది అంటే, సమంత నాగచైతన్యాలు విడిపోయిన తర్వాత వీళ్ళిద్దరూ ఎక్కడా ఒకరి గురించి ఒకళ్ళు మాట్లాడుకున్న సందర్భాలు లేవు. కాకపోతే సోషల్ మీడియాలో ఈ రోజుకి కూడా వీళ్ల విడాకులకి సంబంధించిన ఏదో ఒక విధంగా వీళ్ల విషయాలు నెట్టింట్లో హాట్ టాపిక్గా మారుతూ వచ్చాయి. అంతెందుకు పలు సందర్భాల్లో సమంత కూడా తాను విడిపోయిన తర్వాత ఎన్నో సందర్భాల్లో విషయాన్ని గుర్తు చేసుకుంటూ మాట్లాడిన నేపథ్యాలు కూడా ఉన్నాయి. కానీ నాగచైతన్య మాత్రం ఎక్కడా సమంత గురించి ఏ రోజు మాట్లాడలేదని అనుకోవచ్చు. ఇలా ఉంటే సమంత ఇక బాలీవుడ్ ఇండస్ట్రీలో చాలా బిజీ యాక్ట్రెస్గా మారిపోయింది. ప్రస్తుతానికి Tollywood ఇండస్ట్రీలో పెద్దగా అవకాశాలు లేకపోయినప్పటికీ బాలీవుడ్ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. మరియు వెబ్ సిరీస్లో రాణిస్తూ సిటాడెల్ వెబ్ సిరీస్ అయిన హనీ బనీ వెబ్ సిరీస్లో చాలా బిజీగా ఉంది. ఇలాంటి నేపథ్యంలోనే ఎన్నో మీడియా ఛానల్స్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో రకరకాల విషయాలను సినిమాలకు సంబంధించినవి మరియు వెబ్ సిరీస్కి సంబంధించి చెప్పుకుంటూ వచ్చి మరోపక్క ఓ పక్క అఖిల్ అక్కినేని ఎంగేజ్మెంట్ చేసుకున్నాడు అని వార్త తెలిసి కూడా ఆవిడ చేసిన కమెంట్స్ అందరినీ నోరెళ్లబెట్టేలా చేశాయి. అదేంటయ్యా అంటే అఖిల్ అక్కినేనికి సమంతకి మంచి ఫ్రెండ్షిప్ ఉన్న సంగతి మనందరికీ తెలుసు. సమంత తన హెల్త్ విషయం గురించి సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన తర్వాత అఖిల్ కూడా స్పందించడం, పైగా ఎన్నో సందర్భాల్లో ఇటు అఖిల్ పుట్టినరోజు కావచ్చు, అటు Samantha birthday, Akhil cinema release functions అప్పుడు సోషల్ మీడియాని వేదికగా చేసుకుని విషెస్ని పెడుతూ వచ్చింది సందర్భానికి తగ్గట్టుగా. అయితే ఓ పక్క అఖిల్ అక్కినేని ఎంగేజ్మెంట్ చేసుకోవడం జరిగింది. మరో పక్క చూసుకుంటే తన వరుస వెబ్ సిరీస్తో బిజీగా ఉంటూ సిటాడెల్ వెబ్ సిరీస్ సందర్భంగా ప్రమోషన్స్లో భాగంగా ఓ మీడియాకి ఇచ్చిన ఇంటర్వ్యూలో సమంత మాట్లాడిన తీరు అందరినీ నోరెళ్లబెట్టేలా చేసింది. ఎన్నో రకరకాల ప్రశ్నలు అడుగుతూ ఉంటే ఆమెను అడిగిన ఒక ప్రశ్న, మీకు లైఫ్లో ఇప్పటి వరకు అనవసరంగా ఖర్చు పెట్టాను, వర్స్ట్గా ఖర్చు పెట్టాను అని అనిపించి గిఫ్ట్లు ఇచ్చిన నేపథ్యం ఏదైనా ఉందా అంటే ఆవిడ ఆ ప్రశ్నకి సమాధానంగా నా ఎక్స్కి అనవసరంగా ఖర్చు పెట్టాను, పైగా చాలా ఎక్స్పెన్సివ్ గిఫ్ట్లు అనవసరంగా ఇచ్చినట్టు అనిపించింది అని అంది. సమంత ఇంకొకసారి అలా మాట్లాడిన తీరు అందరినీ నోరెళ్ళబెట్టేలా చేసింది. ఎందుకంటే సమంత తన బాధని సోషల్ మీడియాని వేదికగా చేసుకుని రకరకాలుగా అందరితో షేర్ చేసుకుంటూ వచ్చింది తప్ప ఎప్పుడూ ఇలా నాగ చైతన్యాన్ని పాయింట్అవుట్ చేస్తూ ఎక్కడా మాట్లాడలేదు. మరి నాగ చైతన్య పెళ్లి చేసుకోబోతున్నాడన్న బాధలోనూ, లేకపోతే తను మళ్ళీ వివాహ బంధంలోకి అడుగు పెడుతున్నాడు అన్న కోపంతోనో, ఇక ఏ ఫీలింగ్ అయినా కావచ్చు, మొట్టమొదటిసారిగా సిటాడెల్ వెబ్ సిరీస్ ప్రమోషన్స్లో భాగంగా ఆమెను అడిగిన ప్రశ్నకి ఇలా తాను తన ఎక్స్ హస్బెండ్ మీద అనవసరంగా ఖర్చు పెట్టినట్టు అనిపించింది, పైగా చాలా ఎక్స్పెన్సివ్ గిఫ్ట్స్ నా ఎక్స్కి ఇచ్చి వేస్ట్ చేసుకున్నాను నా డబ్బుని అంటూ ఆవిడ మాట్లాడిన తీరు అందరినీ నోరెళ్ళబెట్టేలా చేసింది. మరోపక్క అదే సందర్భంలో అఖిల్ అక్కినేని ఎంగేజ్మెంట్ కూడా జరిగింది. ఓ పక్క తన ఎంగేజ్మెంట్ చేసుకుని హ్యాపీగా ఉంటూ, మరోపక్క తన అన్న పెళ్లి జరుగుతున్న నేపథ్యంలో తనకి ఒకప్పుడు వదినైనప్పటికీ నేటికి బెస్ట్ ఫ్రెండ్గా ఉండే సమంత మాట్లాడిన తీరు అఖిల్ని మరి ఎలా ఆలోచింపజేసేలా చేసిందో మనమే అర్థం చేసుకోవాలి. ఏది ఏమైనప్పటికీ అలా మొత్తానికి అఖిల్ ఎంగేజ్మెంట్ తర్వాత సమంత బయటపెట్టిన ఈ విషయాలు ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారి ఇంకొకసారి అక్కినేని ఫ్యామిలీ గురించి మాట్లాడుకునేలా చేసింది. ఓ పక్క సోషల్ మీడియాలో అక్కినేని వారి ఇంట జరిగే పెళ్లి సంబరాల గురించి, పెళ్లి ఎలా జరగబోతోందని, మరోపక్క అఖిల్ ప్రేమించి పెళ్లి చేసుకోబోతున్న అమ్మాయి బ్యాక్గ్రౌండ్ ఏంటి అని ఇలాంటి విషయాల గురించి రకరకాలుగా చర్చించుకుంటూ ఉంటే, మరోపక్క ఎప్పుడూ నెవర్ ఎండింగ్ స్టోరీ మాదిరిగా సమంత గురించి మాట్లాడుకుంటూనే రీసెంట్గా ఫ్రెష్గా నాగ చైతన్యంతో ఆవిడ మాట్లాడిన కమెంట్స్ ఇప్పుడు హాట్ టాపిక్గా మారాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.